హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఒక హెల్దీ పిజ్జాని తయారు చేసి చూపించబోతున్నా. ఇందులోకి మైదా అవసరం లేదు, గోధుమ పిండి అవసరం లేదు, బియ్య పిండి కూడా అవసరం లేదు. మనం చాలా చాలా హెల్దీగా ఈ రెసిపీని తయారు చేసుకుంటున్నాం. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా కానీ, లంచ్ టైంలో కానీ, లేదా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా కానీ చాలా చాలా బాగా ఉంటుందండి. పిల్లలకి మంచి ఫుడ్ ఏదైనా తయారు చేసి ఇవ్వాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. దీనికోసం ఒక కప్పు పెసరపప్పును తీసుకోండి. ఇక్కడ నేను పొట్టు లేని పెసరపప్పును తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో పొట్టున్న పెసరపప్పునైనా తీసుకోవచ్చు. ఈ పెసరపప్పును 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. పెసరపప్పులో మనం స్టోర్ చేసుకోవడానికి పౌడర్లు వాడుతూ ఉంటారండి. ఆ పౌడర్ పోవాలి అంటే ఖచ్చితంగా 2 నుంచి 3 సార్లు అయితే శుభ్రంగా కడగాలి. తర్వాత ఆ వాటర్ని వంపేసేసుకొని మంచి నీళ్ళని వేసేసి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీరు మార్నింగ్ టైంలో చేస్తున్నట్టయితే అర్లీ మార్నింగ్ నానబెట్టుకున్నారనుకోండి, బ్రేక్ఫాస్ట్కి అంతా కూడా చక్కగా నానిపోతాయి. చూడండి, ఇక్కడ నేను 2 గంటల తర్వాత చూపిస్తున్నాను పప్పు ఎంత బాగా నానిపోయిందో. పెసరపప్పు అనేది త్వరగా నానిపోతుందండి. 2 గంటల టైం ఉంటే చాలు, పెసరపప్పు అనేది చక్కగా నానిపోతుంది. 2 గంటల తర్వాత వాటర్ లేకోకుండా మిక్సీ గిన్నెలోకి ఈ పెసరపప్పునంతా వేసేసుకొని కొద్దిగా నీళ్ళని వేసుకోండి. టీ గ్లాస్కి సగం దాకా వేసుకుంటే సరిపోతుంది. రెగ్యులర్గా మనం dosa పిండిని ఎలా అయితే గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవాలి. అలాగే వాటర్ కూడా ఎక్కువ వేయకండి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా పిండి ఈ జారుగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా బొంబాయి రవ్వను వేసుకోండి. బొంబాయి రవ్వను వేసుకోవడం వల్ల పై లేయర్ అనేది మనకి మంచిగా క్రిస్పీగా వస్తుందండి. కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకొని తయారు చేసేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి కొద్దిగా అంటే రుచికి సరిపడా ఉప్పును, చిటికెడు వంట సోడాను వేయండి. వంట సోడా ఎక్కువ అవసరం లేదండి, చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. లేదు మాకు అవసరం లేదనుకుంటే పూర్తిగా స్కిప్ చేసేసుకొని తయారు చేసేసుకోవచ్చు. అలాగే ఈ ఉప్పు అలాగే వంట సోడా ఈ మిశ్రమంలో బాగా కలిసిపోవడానికి కొద్దిగా వాటర్ని వేసేసుకొని ఇదంతా మంచిగా కలపండి. రెగ్యులర్గా dosa పిండి ఎలా అయితే జారుగా ఉంటుందో ఆ విధంగా ఉంటే పిండి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద dosa పెనం పెట్టుకొని కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ అప్లై చేసేసుకొని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఊతప్పాలాగా వేసుకోండి. మరి పల్చటి దోశలాగా కాకోకుండా కాస్త uttapam లాగా మందంగా వేసుకోవాలి ఈ రెసిపీ కోసం. ఇలా వేసుకునేటప్పుడు మంటను లో ఫ్లేమ్లోనే ఉండనివ్వండి. అలాగే ఇదంతా ఫ్రై చేసుకునేంత వరకు కూడా మనకి మంట లో ఫ్లేమ్లోనే ఉండాలి. మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి ఒక 5 నిమిషాలు ఫ్రై అవ్వనివ్వండి. 5 నిమిషాలకు చూడండి, మనకి వన్ సైడ్ మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఫ్రై అయిందో లేదో చెక్ చేసేసుకొని తిరిగి మళ్ళీ అలాగే ఉంచేసేసుకోండి. మరో సైడ్కి టర్న్ చేయకండి. తర్వాత దీనిపైన కొద్దిగా చిల్లీ పేస్ట్‌ను అప్లై చేస్తున్నానండి. ఇక్కడ మనం పిజ్జా తయారు చేసుకుంటున్నాం కాబట్టి పిజ్జా సాస్‌ని అప్లై చేసేసుకోవాలి. కానీ ఇక్కడ నేను మీకు హెల్తీగా తయారు చేస్తాను అని చెప్పాను కాబట్టి నేను ఇంట్లోనే ఈ సాస్‌ని తయారు చేశాను. ఏమీ లేదండి, కారం పొడిలోకి అదేనండి చిల్లీ పౌడర్‌లోకి కాస్త షుగర్‌ని వేసేసుకొని తగినన్ని నీళ్ళని వేసి ఇలా సాస్ లాగా మనం మంచిగా కలపాలి. అంటే ఒక పేస్ట్ లాగా తయారు చేసేసుకోవాలి. అదేనండి పిజ్జా సాస్ తయారైపోయిందన్నమాట. అంటే ఇంట్లోనే మనం మంచి అండ్ టేస్టీ పిజ్జా సాస్‌ని తయారు చేసేసుకుంటున్నాం. చిల్లీ పౌడర్‌లోకి కాస్త చక్కెర వేసామంటే చాలు, కాస్త కారంగా మరి కాస్త స్వీట్‌గా ఉంటుంది ఈ సాస్ అనేది. ఈ సాస్‌ని పైన ఒక లేయర్ లాగా అప్లై చేసేసుకొని దానిపైన కొద్దిగా చీజ్‌ని వేసేసుకొని దానిపైన మన దగ్గరున్న వెజిటబుల్స్‌ని వేసేసుకోవచ్చు. చెప్పాలంటే ఉల్లిపాయ, టమోటా, క్యాప్సికమ్, అలాగే ఉంటే స్వీట్ కార్న్, కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని వేసేసుకోవచ్చు. దానిపైన మరికొద్దిగా చీజ్‌ని వేసేసుకొని మంటని పూర్తిగా లో ఫ్లేమ్‌లోనే ఉంచేసేసి మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు మనకి చీజ్ అనేది పూర్తిగా మెల్ట్ అయిపోయి మనకి హెల్తీ అండ్ టేస్టీ పిజ్జా తయారైపోతుందండి. చూడండి, ఇక్కడ 7 నిమిషాల దాకా నేనైతే ఫ్రై చేసేసాను. 7 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, మనకి చీజ్ అంతా కూడా మెల్ట్ అయిపోయింది కదా! చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. మార్నింగ్ టైంలో బ్రేక్‌ఫాస్ట్‌గా లేదా పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్‌గా చేసి ఇవ్వాలన్నా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చల్లబడ్డాక కూడా సరే ఎంతో టేస్టీగా ఉంటుందండి. వేడివేడిగా తినొచ్చు, లేదా చల్లారిన తర్వాత అయినా తినొచ్చు. పిల్లలు బయట ఫుడ్‌ని అడుగుతూ ఉంటారు కదా! బయట నుంచి ఫుడ్ తెచ్చుకోవడం కంటే కూడా ఇంట్లో చాలా చాలా ఈ రెసిపీని సింపుల్‌గా తయారు చేసేసుకోవచ్చు. చూసారుగా, ఇందులోకి మనం మైదా వాడలేదు, గోధుమ పిండి వాడలేదు, అలాగే బియ్య పిండి కూడా వాడలేదు. షుగర్ పేషెంట్స్ కూడా ఈజీగా టేస్టీగా తినేయచ్చండి ఈ రెసిపీని. పెద్దలే కాదు, పిల్లలే కాదు, అందరికీ కూడా ఈ రెసిపీ బాగా నచ్చేస్తుంది. ఎందుకంటే ఇది టేస్టీగా ఉంటుంది, హెల్త్‌కి కూడా చాలా మంచిది. high-protein food కాబట్టి డే అంతా కూడా మనకి ఎనర్జీగా ఉంటుంది ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత టేస్ట్ చేసేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you for watching.